ఓం శ్రీ గురభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం అధ్యాయం 1. వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతం. శ్రీ మహాగణపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్తములైన దేవీ దేవతా గణములకు ప్రణమాంజులు సమర్పించుచు శ్రీమదిఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దత్తప్రభు యొక్క నవావతారణ వైభవమును వర్ణింపదలిచినాను. శ్రీ దత్తప్రభువు అతి ప్రాచీనుడు, నిత్య నూతనుడు. ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఆంధ్రప్రదేశమునందలి గోదావరి ప్రాంత ప్రదేశమైన శ్రీ పీఠికాపురమును గ్రామమునందు అవతరించెను. వారి దివ్య చరిత్రను, దివ్య లీలా వైభవమును వర్ణించుటకు మహా మహా పండిత వర్ణులకే అసాధ్యమైన పరిస్థితులలో ఎంత మాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుడైన నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలము దివ్యాజ్ఞ ప్రకారమైనయు దివ్యాశీస్సుల వలననియు సర్వజనులకు వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నా పేరు శంకరభట్టు. కర్ణాటక దేశస్థుడను, స్మర్తుడను, భరద్వాజ గోత్రోద్భవుడును. శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థం ఉడుపి క్షేత్రమునకు వచ్చి తిని. బాలకృష్ణుడు నెమలి పింఛముతో ముక్త మనోహరముగా దర్శనమిచ్చి శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనార్థం పోవలసినదని ఆజ్ఞాపించెను. నేను శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించి తిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్య స్నానములు చేసి తిని. ఒకానొక మంగళవారం రోజున శ్రీదేవి దర్శనార్థము గుడిలో ప్రవేశించి తిని. పూజారి నిష్టగా పూజ చేయుచుండెను. నా చేతిలోని ఎర్ర రంగు గల పుష్పములను గ్రహించి అతడు పూజ చేయుచుండెను. అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూచుచుండును. శంకర, నీ హృదయమునందు గల పవిత్ర భక్తిని సంతసించి తిని. నువ్వు కురుపురమునకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభ స్వామిని దర్శించి జన్మ సార్థకమును పొందుము. అతడు నా సోదరుడు. మా ఇద్దరికి గల సోదర సోదరి బంధము దేశకాలమునకు అతీతమైనది. శ్రీ వల్లభ దర్శన మాత్రముననే నీ మనస్సునకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగునని చెప్పెను. అంబ అనుగ్రహమును పొంది శ్రీ కన్యకా పరమేశ్వరి పుణ్య ధామము నుంచి ప్రయాణం సాగించుచు దానికి స్వల్ప దూరములోనే ఉన్న మరుత్వములైన అనుగ్రామమును వచ్చి తిని. శ్రీ హనుమంతుడు సంజీవిని పర్వతమును తిరిగి హిమాలయమునకు తీసుకొని పోవునప్పుడు దానిలో నుంచి ఒక ముక్క జారి క్రింద పడిదనియు దానిని మరుత్వములై అని పిలిచెదరనియు తెలుసుకొంటిని. మరుత్వమలై గ్రామమునందు ఆ కొండ గలదు. చూడచక్కనైన కొండ. దానిలో కొన్ని గుహలు కలవు. అది సిద్ధపురుషులో అదృశ్య రూపమున తపస్సు చేయు పర్వత భూమి అనియు తెలుసుకొంటిని. నా అదృష్టరేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషుడైనను దర్శింపలేకపోదునానని గుహమునకు దర్శించుకుంటిని. ఒక గుహ వద్ద మాత్రం ఒక పెద్ద పులి ద్వారము వద్ద నిలబడి ఉన్నది. నాకు సర్వంగములు యందున వణుకు దడ పుట్టినది. భయ విహ్వలుడైన నేను ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ దత్తప్రభో అని బిగ్గరగా అరిచితిని. ఆ పెద్ద పులి సాధు జంతువు వలె నిశ్చలంగా ఉండెను. ఆ గుహ నుంచి ఒక వృద్ధ తపస్వి బయటికి వచ్చెను. నాయనా, నువ్వు ధన్యుడవు. మరుత్వమలై ప్రాంతం ఎంతయును శ్రీపాద శ్రీవల్లభ నామమును ప్రతిధ్వనించినది. శ్రీదత్తప్రభు ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ నామమును అవతరించినని మహాసిద్ధ పురుషులకు, మహాయోగులకు, జ్ఞానులకు, నిర్వికల్ప సమాధి స్థితి అందుండు పరమహంసలకు మాత్రమే వేద్యము. నువ్వు అదృష్టవంతుడు కావున ఇచ్చటకు రాగలిగితివి. ఇది తపోభూమి, సిద్ధభూమి. నీ కోరిక సిద్ధించెను. నీకు తప్పక శ్రీవల్లభుల దర్శన భాగ్యం కలిగెను. నా గుహద్వారమునున్న ఈ పెద్ద పులి ఒక జ్ఞాని. ఈ జ్ఞానికి నమస్కరింపుము అని వచించెను. అంతట నేను పెద్ద పులి రూపంలోనున్న ఆ జ్ఞానిని నమస్కరించి తిని. ఆ పెద్ద పులి వెంటనే ఓంకారమును చేసినది. ఆ ధ్వనికి మొత్తం మరుత్వమలై అంతయు ప్రతిధ్వనించినది. సుశ్రావ్యంగా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఆలాపించినది. నేను ఈ వింత దృశ్యమును పరికించుకుచుంటిని. పెద్ద పులి యొక్క రూపమునందలి అణువులన్నీయును నిఘటనము చెంది దాని నుంచి కాంతియు దివ్య దేహధారి అయిన పురుషుడు అభివ్యక్తమయ్యెను. అతడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశ మార్గమున కాంతిదేహముతో ఆ దివ్య పురుషుడు వెడలిపోయెను. నా ఎడలనున్న వృద్ధ తపస్వి మందహాసము చేసెను. నన్ను గుహంలోనికి రమ్మని ఆహ్వానించెను. నేను మౌనంగా గుహలోనికి ప్రవేశించి తిని. వృద్ధ తపస్వి నేత్రయుగ్మము నుంచి కరుణారసం ప్రవహించుచుండెను. కేవలం తన సంకల్ప ప్రభావముచే అతడు అగ్నిని సృజించెను. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, కొన్ని మధుర పదార్థములను, పండ్లను సృజించెను. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు ఆ పదార్థములకు ఆ దివ్యాగ్నిలో హుతము చేసెను. ఆ వృద్ధ తపస్వి ఇట్లు వచించెను. లోకంలో యజ్ఞ యాగాది సత్కర్మలు అన్నియును లుప్తమైపోవుచున్నవి. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతా ప్రీతికరంగా యజ్ఞములు సలుపువలెను. యజ్ఞముల వలన దేవతలు సంతుష్టి చెందెదరు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలించెను. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మనజాలడు. ప్రకృతి శక్తులను శాంతింప చేయుకున్న అరిష్టములు అనిష్టములు సంభవించును. మానవుడు ధర్మ మార్గమును విడనాడిన ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుచుండెను. లోకహితార్థము నేను ఈ యజ్ఞమును చేసి తిని యజనముగా కలయిక అదృష్టవశమున నువ్వు ఈ యజ్ఞమును చూచితివి. యజ్ఞఫలముగా నీకు శ్రీ దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభ దర్శనం కలుగును. ఇది చాలా అలభ్యయోగ్యం. అనేక జన్మల నుంచి చేసుకున్న పుణ్యమంతయును ఒక్కసారిగా ఫలితమివ్వనారంభించి ఇటువంటి అలభ్యయోగమును కలిగించెను అని వచించెను. నేను ఆ మహాపురుషునికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడును కాను, యోగిని కాను, సాధకుడును కాను, అల్పజ్ఞుడను. నా యందు పరిపూర్ణ కటాక్షముంచి నాకు గల సందేహమును నివృత్తి చేయవలసిందని కోరితిని. అందులకు ఆ మహాపురుషుడు సమ్మతించిరి. సిద్ధవరేణ్య, నేను శ్రీ కన్యకా పరమేశ్వరి మాతా దర్శనం చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభ దర్శనం కొరకు కురూపురం పొమ్మని చెప్పినది. శ్రీవల్లభులు తమ సోదరులని చెప్పినది. తమ సోదర సోదరి బంధం కాలాతీతమైనదని తెలిపినది. ఇక్కడ తమ దర్శనము వ్యాఘ్ర రూపంలో ఉన్న మహాత్ముల వారి దర్శనము కలిగినది. ఇంతకు వ్యాఘ్రరూప మహాత్ములు ఎవరు? శ్రీ వల్లభుల వారికి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి గల సోదర సోదరి బంధంలో కాలాతీతమనటంలో అర్థమేమిటి? అసలు శ్రీ దత్తప్రభు ఎవరు? ఈ నా సంశయమునకు ఉత్తర మొసంగి నన్ను ధన్యులను చేయవలసిందని ప్రార్థించింది. ఆ వృద్ధ తపస్వి ఇట్లు చెప్పనారంభించెను. నాయన, ఆంధ్రదేశమందు గోదావరి మండలమందు ఆత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపుర గ్రామమునందు శ్రోత్రియమైన కశ్యప గోత్రస్థులు నందు ఒక బ్రాహ్మణుడు జన్మించెను. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణము చేసెను. తండ్రి మహాపండితుడైనను ఇతడు మాత్రం పరమశుంఠ అయ్యెను. విద్యాభ్యాసం ఎంతకాలము చేసినను సంధ్యావందనం కూడా చేజాలడయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ అహంబో అభివాదయే అని మాత్రము అనుచుండెను. తోటివారు పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందెను. తల్లిదండ్రులు అనాదరణ కూడా ఎక్కువయ్యెను.
హిమాలయమునందు మహా తపస్వులు ఉందురనియు వారి కరుణా కటాక్షములచే ఆత్మజ్ఞానము సిద్ధించుననియు అతడు విని యుండెను. తిలదానము పట్టుటకును అభావం ఏర్పడినప్పుడు అబ్ధికమునకు పోవుట తప్ప ఎవరునూ ఇతనికి పిలువకపోవుట వలన ఇతనిలో ఆత్మన్యూన్యత భావమేర్పడెను. ఒకానొక బ్రాహ్మణ ముహూర్తమున అతనికి స్వప్న దర్శనమైనది. దానిలో దివ్యమైన కాంతితో విరజిల్లుచున్న దివ్య శిశువు కనిపించెను. అతడు నభో మండలము నుంచి భూమి మీదకు దిగి వచ్చుచుండెను. అతడు శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్య కాంతితో నిండిపోయెను. ఆ దివ్య శిశువు తన వైపునకు నెమ్మదిగా అడుగులు వేచుచూ వచ్చెను. నేనుండగా భయమెందుకు? ఈ గ్రామమునకు నాకును రుణము సంబంధము కలదు. రుణాను సంబంధము లేనిదే కుక్క అయినను మన వద్దకు రాలేదు. నువ్వు హిమాలయ ప్రాంతమైన బదరి అరణ్య భూమికి పొమ్ము, నీకు శుభమగును అని పలికి అంతర్ధానమయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ బదరి అరణ్య ప్రాంతమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితముగా భోజనము సిద్ధించుచుండెను. అయితే అతను బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరించి వచ్చుచుండెను. కుక్కతో పాటు అతడు బదరి అరణ్యములో సంచరించుసాగాను. అతడు తన సంచారములో ఊర్వశి కుండము అను చోట పుణ్యస్నానం చేసెను. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానం చేసెను. ఆ ప్రాంతంలో ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశి కుండమునకు పుణ్యస్నానం నిమిత్తము వచ్చెను. ఆ మహాత్ముని పాద పద్మములకు మ్రొక్కి వ్యాఘ్రేశ్వరుడు తనను శిష్యునిగా స్వీకరించవలసిందని ప్రార్థించెను. ఆ మహాత్ముడు దయతో అంగీకరించెను. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించిన తక్షణమే ఆ కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇట్లు వచించెను: వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకము నీ యొక్క పూర్వ జన్మర్జిత పుణ్యస్వరూపము. కాల ప్రబోధివుడు వై నువ్వు ఇచ్చటకు రాగలిగితివి. ఊర్వశి కుండము నుంచి స్నానం ఆచరించగలిగితివి. నర నారాయణుల తపోభూమికి ఆకర్షింపబడితివి. ఇది అంతియు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము సుమి అని పలికెను. వ్యాఘ్రేశ్వరుడు వినమితాంగుడై, గురుదేవ, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారి అనుగ్రహం నా యందు ఎట్లు కలిగినది అని ప్రశ్నించెను. నాయన, వారు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగం నందు భరద్వాజుని మహర్షి సవిత్ర కాటక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురం నందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించెను. భరద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారం భరద్వాజ గోత్రమునందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లు సవిత్రకాటక చయనం శ్రీ పీఠికాపురమున జరిగినట్లు పాంగ్య బ్రాహ్మణమునందు చెప్పబడినది. దేశమునందలి ఇతర భాగములందు లుప్తమైనను కల్కి అవతార భూమి అయిన సంబల గ్రామమునందు పాంగ్య బ్రాహ్మణును సాంద్ర సింధు వేదమును అతి భద్రముగా కాపాడబడి ఉన్నది. కలియుగం అంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురమునకు భౌతిక రూపంలో వచ్చెదరు. అనేక జన్మములో చేసిన పాపములు క్షీణ దశకు వచ్చినప్పుడు పుణ్యకర్మలు ఫలితము నివ్వ ప్రారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలిగెను. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమందునైనను ఏ కాలమునందునైనను శ్రీపాద శ్రీవల్లభుల భౌతిక రూపంలో దర్శన స్పర్శన సంభాషణ భాగ్యమునిచ్చెదరు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలయముగా ఉన్న కారణమును చేత శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము నీ పైన కలిగినది. నేను నా గురుదేవులైన మహావతార బాబాజీ దర్శనార్థం పోవుచున్నాను. తిరిగి సంవత్సర కాలమునకు వచ్చెదను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగము నభ్యసించుచు ఆత్మజ్ఞాన సిద్ధికి ప్రయత్నించవలెను అని ఆదేశించి సంజీవని పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి వెడలిపోయెను. వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గుహలో కూర్చొనెను. గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కానీ ఆత్మజ్ఞాన ప్రబోధకములైన మాటలు కానీ అతనికి అవగతం కాలేదు. అతడిట్లు ఆలోచించసాగాను. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమ అని పిలిచెడివారు. నా యొక్క గురు బంధువులందరూ వ్యాఘ్రజినముపై కూర్చొని ధ్యానము చేయుచున్నారు. వ్యాఘ్ర చర్మము ఎంతో పవిత్రమైనది, యోగికి ఎంతో లాభమును చేకూర్చినది అయినప్పుడు వ్యాఘ్రము ఎంతో గొప్పది కావలెను. పైగా గురువులు ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించమన్నారు. ఆత్మ అనగా స్వకీయమని గదా అర్థము. ఇతరులతో నాకేం పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలెను. నేను ధ్యానము చేయవలసినది వ్యాఘ్రమును, అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపమును పొందిన ఎడల ఆత్మజ్ఞానముకు పొందినట్లే అని తలపోసెను. సంవత్సరం కాలం ఇట్లే గడిచిపోయెను. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యుల యొక్క యోగములలో వారు పొందిన అభివృద్ధిని గూర్చి పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుని గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు లేరు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రముగా వ్యాఘ్ర రూపమునే ధ్యానము చేయుట వలన ఆ రూపమును పొందెనని గ్రహించిరి. వాని నిష్కల్ముష హృదయమునకును ఆత్మశుద్ధికిని సంతసించిరి. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్య అను దానిని మంత్రముగా వల్లవేయమని. వ్యాఘ్రేశ్వరుడు తన వ్యాఘ్ర రూపముతోనే కురుపుర సమీపములోను నకు చేరుకొనెను. కురుపురమునకు చేరుకొనవలెనన్న జలమార్గమున రావలెను. శ్రీ వల్లభులు భక్తజన సందోహముతో నా పరమ భక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వచ్చెదను అని పలుకుచూ కాంతిమయ శరీరంతో నీటిపై నడవసాగిరి. వారు నడుచుచున్నప్పుడు అడుగు పెట్టబోవు ప్రతి చోట తామర పువ్వు ముద్భవించిన. వారు ఈవలి ఒడ్డునకు రాగానే శ్రీపాదరాజం శరణం ప్రపద్య అని అవిశ్రాంతముగా పఠించుచున్న వ్యాఘ్రేశ్వరుని చూచిరి. వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుని దివ్య శ్రీ చరణములకు ప్రణమిల్లెను. శ్రీవల్లభులు వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తేలియాడుచు కురుపురమునకు చేరిరి. అందునకు ఆశ్చర్యచకితులై చూచుచుండిరి. దత్త పురాణమును అనుసరించి శ్రీ దత్తాత్రేయులు వారే ధర్మశాస్త్రముగా అవతరించిరి. ధర్మశాస్త్రమనగా హరిహరాసుతులైన ఆ ప్రభు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్ర రూపమును ధరించగా వ్యాఘ్రవాహనారూఢులై రాజధానికి వచ్చిరి. శ్రీ వల్లభురు సాక్షాత్తు ధర్మశాస్త్రమై అని కొందరు భావించిరి. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా కనుక శ్రీవల్లభులు జగన్మాతృ అభిన్న స్వరూపమని కొందరు భావించిరి. శ్రీవల్లభులు కురుపురం చేరుసరికి వారు వ్యాఘ్రము నుంచి క్రిందకు దిగగానే ఆ వ్యాఘ్రము అసువులు బాసినది. దాని నుంచి దివ్యమైన కాంతితో ఒక మహాపురుషుడు బయల్వెడెను. తన పూర్వజన్మ రూపమైన వ్యాఘ్రము యొక్క చర్మమును శ్రీవల్లభులు తమ ఆసనముగా చేసుకొనవలసిందని ప్రార్థించెను. దానికి శ్రీచరణులు అంగీకరించిరి. ప్రేమ పొంగులు వార శ్రీవల్లభుల ఇట్లు సెలవిచ్చిరి. నాయన వ్యాఘ్రేశ్వర, నీకు ఒకానొక జన్మమున మహాబలిష్ఠుడైన పహిల్వానుగా ఉంటివి. ఆ జన్మములో పులులతో పోరాడుట, వాటిని క్రూరముగా హింసించుట, వాటిని బంధించి నిరాహారముగా ఉంచి ప్రజల వినోదార్థము ప్రదర్శనలు ఇప్పించుట మొదలైన క్రూర కర్మలను చేయుచుంటివి. నువ్వు ఈ మనుష్య జన్మ నెత్తినను అతి క్రూరముగా పులులు హింసించుట వలన కాలకర్మ కారణ వశమైన అనేక జన్మముల్లో నువ్వు జంతు జన్మములను పొందవలసి ఉన్నది. నా అనుగ్రహము వలన ఈ ఒకే ఒక్క జన్మలో వ్యాఘ్ర రూపమున ఆ దుష్కర్మ అంతయును హరించునట్లు చేసి తిని. చిరకాలము వ్యాఘ్ర రూపమున ఉండుట వలన నువ్వు కోరుకున్న క్షణమున వ్యాఘ్ర రూపము సిద్ధించునట్లు వరము నను గ్రహించుచుంటిని.
హిమాలయమునందు కొన్ని వందల సంవత్సరముల నుంచి నా కోసం తపమాచరించు అనేక మంది సిద్ధపురుషుల దర్శనాశిష్యులను పొందెదవు. యోగ మార్గమున నువ్వు ఉన్నతుండవై ప్రకాశించదుగాక అని ఆశీర్వదించెను. నువ్వు ఇంతకు పూర్వము చూచినది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరుణ్ణే. అతను హిమాలయమునందును మహాయోగుల జన సంసర్గము నొల్లరు. అటువంటి వారికి సామాన్య జనుల వలన ఆటంకములు కలుగకుండా ఇతడు వ్యాఘ్ర రూపమున కావలి కాయుచుండును. మహాయోగులు పరస్పరం వర్తమానమునకు తెలియజేసుకొనుటకు భావ ప్రసార రూపమును వీలుండెను. వారు తమ నెలవుల నుంచి బయటకు రావలసిన అవసరం కానీ వార్తాహరములు అవసరం కానీ లేదు. కానీ వినోదార్థం వ్యాఘ్రేశ్వరుని ద్వారా పరస్పరం వార్తలను పంపుకొందురు. ఇదంతేను శ్రీ దత్తప్రభువు లీల. నాయన శంకరభట్టు, సృష్టికి పూర్వకాలమున ఆది దంపతులుండిరి. భార్య గర్భవతి అయినప్పుడు కొన్ని కోరికలుండును. వాటిని తీర్చుట భర్త విధి అని భావించబడుచున్నది. శర్వాణి గర్భమున ధరించినప్పుడు పరమేశ్వరుడు ఆమె నేదైనా నా కోరిక కోరుకోమని అడిగాను. అప్పుడు శర్వాణి, ప్రభు, స్త్రీ శరీరధారినై అన్ని సుఖములు అనుభవించి తిని. పురుష శరీరధారిగా ఉన్నప్పుడు అనుభవమన్నది ఎలాగును ఉంటుందో నాకు తెలియదు. కనుక అనుగ్రహించవలసిందని కోరెను. శంకరుడు తదాస్తు అనెను. వెంటనే శర్వాణి పురుష రూపం ధరించెను. అది ఏ మహావిష్ణు స్వరూపము. గర్భస్థుడై ఉన్న శిశువు బయటకు వచ్చు మార్గము లేకుండును. అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క నాభి యందు కమలము ఉద్భవించెను. ఆ కమలము నుంచి బ్రహ్మదేవుడు ఆవిర్భవించి సృష్టి చేయదొడంగెను. శ్రీ మహావిష్ణువు తన శరీరం నుంచి శర్వాణి రూపమును సృజించెను. దేవరహస్యములు దైవలీలలు అనూహ్యముగా ఉండును. శ్రీ మహావిష్ణువు పార్వతీదేవి ఇద్దరులను ఈ విధముగా అన్నా చెల్లెలు అయి ఉన్నారు. ఒకానొక శ్రావణ పౌర్ణమి దినమున పార్వతీదేవి శ్రీ మహావిష్ణువునకు రక్షాబంధనం కట్టెను. అన్న, శ్రీ బోలాశంకరులు సాధ్యాసాధ్యములు ఉచితానుచితములు పరిశీలించకుండా వరములిచ్చెదరు. అసుర సంహారార్థం విష్ణుమాయతో నువ్వు అవతారములు ధరించి నా మాంగళ్యమును కాపాడుచున్నావు. అన్నా చెల్లెళ్ళు పవిత్ర ప్రేమకు నిదర్శనముగా రక్షాబంధన పర్వము వెలయనుగాక అనెను. శ్రీ మహావిష్ణువు తదాస్తు అనెను. ఈ వాగ్దానంకు అనుసరించే భస్మాసురుని వలన ప్రమాదము ఏర్పడినప్పుడు మోహిని అవతారమును ధరించెను. విష్ణుమాయ అచింత్యమైనది. ఈ విధంగా ఉండునది ఊహించుటకు వీలు కాదు. మోహిని శంకరులకు జన్మించిన సంతానమే ధర్మశాస్త్ర. ఇతడే కలియుగంలో అయ్యప్ప అను అవతారము ధరించెను. ధర్మశాస్త్ర జననానంతరము మోహినీదేవి అంతర్ధానమైనది. దీనికి దైవ రహస్యమున్నది. ధర్మశాస్త్ర ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. మహావిష్ణువు రూపంలో బ్రహ్మ రుద్రులు కూడా ఏకమగుట వలన దీన్ని త్రిమూర్తత్వముగా దత్తాత్రేయముగా కూడా భావించవచ్చును. పాండ్య భూపాల పుత్రిగా మీనాక్షి నామముతో పరమేశ్వరి అవతరించినప్పుడు, పరమేశ్వరుడు సుందరేశ్వరునిగా అవతరించినప్పుడు శ్రీ మహావిష్ణువు వారిద్దరికి వివాహం జరిపించెను. అయితే పరమేశ్వరి శ్రీ కన్యకా పరమేశ్వరిగా అవతరించినప్పుడు వివాహము జరగలేదు. అందుకే శ్రీపాద శ్రీవల్లభులు దేశకాలాతీత అవతారముగా శ్రీ వల్లభులుగా కలియుగంలో పీఠికాపురంలో ఏ రూపమున అవతరించినారో అదే రూపంలో దివ్య జ్యోతిర్లోకములో వారు సృష్ట్యాది పీఠికాపురంలో వారు సృష్ట్యాది నుండి ఉన్నారు. వారు క్రీస్తు శకం 1320లో శ్రీ పీఠికాపురంలో అవతరించిరి. క్రీస్తు శకం 1350లో కురుపురంలో అంతర్ధానమై వరకు నడిచే 30 సంవత్సరములు దివ్యలీల కేవలము సత్పురుషులకే అవగతము కానప్పుడు మనమెంత అని వచించెను. అప్పుడు నేను, స్వామి, అప్పుడు క్రీస్తు శకం 1336 నడుచుచున్నది. అయితే శ్రీవల్లభులు కేవలం ఇంకా 14 సంవత్సరములు మాత్రమే ఈ భూమిపై ఉండెదరా? ఇంత స్వల్పకాలంలోనే అవతార పరిసమాప్తియా అని ప్రశ్నించితిని. అప్పుడు సద్గురు దేవులు, నాయన, శ్రీవల్లభులు జన్మించిన గద తిరోధానమగుట, జనన మరణము లేని వారి లీల దేశకాలాతీతము. శ్రీ కన్యకా పురాణం. శ్రీకృష్ణ పరమాత్మ సమకాలికుడైన అగ్రసేన మహారాజు ఆర్యవర్తమున శ్రీరాజ్యమును పాలించుచుండెను. అతడు వైశ్య కులస్థుడు. ఆ మహారాజు యొక్క వంశీకులలో కొందరు దక్షిణ ప్రాంతమున వ్యాపార వ్యవహారములు నడుపుతూ, కొందరు రాజబంధముల కుటుంబాలతో ఆంధ్రదేశమునందలి బృహత్ శిలానగరం నందుండిరి. బృహత్ శిలానగరము రాజధానిగా చేసుకుని అగ్రసేన మహారాజు వంశీకుడైన కుసుమ శ్రేష్ఠియను నతడు ధర్మ పరిపాలన చేయుచుండెను. కుసుమశ్రేష్ఠి దంపతులు ధర్మపరాయణులు, సద్వర్తనులు. వారు అనేక యజ్ఞ యాగాది సత్కర్మ అనుచారములు చుండిరి అనుచరించుచుండెను. భాస్కర నామాంకితుడైన రాజగురువు అను మహాత్ముడు శ్రీ కుసుమశ్రేష్ఠికి అత్యంత హితుడు. జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి నామమును వారి ఇంట జన్మించెను. శ్రీపాద శ్రీవల్లభులు తమలో నుండి ఒక అంశను తీసి వారి ఇంట జన్మింపచేసిరి. అతనికి విరూపాక్షుడు అను నామకరణం చేసెను.
రావణుడు ఆత్మలింగమును సాధించుటకై కైలాసము వాసిని ప్రసన్నుని గావించుకొనెను. అతడు కోరరాని కోరికలు కోరెను. జగన్మాత భద్రకాళి రూపమున వానిని అనుసరించెను. గోకర్ణ క్షేత్రమున ఆత్మలింగం భూపతి తపై మై స్థిరపడెను. నాయన, గోకర్ణ క్షేత్రము యొక్క మహిమ చాలా గొప్పది. వైశ్యకులమునకు గోకర్ణ క్షేత్రమునకు దేవతా రహస్యములతో కూడిన సంబంధమున్నది. రావణ వధ జరిగినను రావణుని యొక్క ఇంకొనొక అంశ కలియుగంలో కామ మదోన్మతుడైన రాజుగా జన్మించెను. అంబ తన భద్రకాళికా రూపమును కలియుగంలో వేరుగా ప్రదర్శించినది. ఆమెతో పాటు రాజకుటుంబంలోని బంధువులు కొందరు తమ ఆర్యవర్త భూమి యండలి సంప్రదాయానుసారంగా అగ్నికి ఆహుతి అయి తమ స్వాభిమానమును తెలియజేసిరి. శ్రీ కన్యకా పరమేశ్వరి తన ప్రభావమైన నాగరేశ్వరుని చేరుకున్నది. అంబ జన్మించిన ముందు అనేక యజ్ఞములను శ్రీ కుసుమశ్రేష్ఠ దంపతులు చేసిరి. వారి రాజబంధములలో ఒక కుటుంబము వారి నుంచి మాత్రమే పయస్సు, పాలు, పసిడి, బంగారము ఈ కుసుమశ్రేష్ఠి స్వీకరించుచుండెడు వారు. వారికి పైండ గృహనామమును కలిగినది. నువ్వు శ్రీ పీఠికాపురం దర్శించినప్పుడు వారి వంశీకుడైన మహాత్ముని కలుసుకొనగలవు. నువ్వు కురుపురమునకు పొమ్ము, శ్రీ వల్లభుల దర్శనం చేసుకొమ్ము అని ఆశీర్వదించి ఆ సద్గురువర్ణులు కాంతిమయి శరీరంతో అంతర్ధానమయ్యను. శ్రీపాద శ్రీవల్లభునకు జయము జయము.
మొదటి అధ్యాయం సంపూర్ణం.